కుప్పంలో బలిజ కాపు కులస్తుల సమావేశంలో పాల్గొన్న బలిజ జేఏసీ సభ్యులు వాసురెడ్డి యేసుదాసు బలిజలు మొత్తం TDP వైపే ఉన్నారని అన్నారు. కుప్పంలో సుమారు 35,000 మంది ఓటర్లు ఉన్నారని, బలిజలను గుర్తించిన పార్టీ TDP అని, మా అభ్యున్నతికి కృషి చేసిన ChandraBabu కి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని అన్నారు. రాబోయే ఎన్నికల్లో తమ కులస్తులు మొత్తం ChandraBabu వెంట నడిచి రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని, అదేవిధంగా కుప్పంలో ChandraBabu కి 1,00,000 మెజారిటీ వచ్చేందుకు తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. బలిజలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదిగేందుకు అన్ని విధాలుగా తోడ్పాటు అందించిన TDP కోసం ఎలాంటి పోరాటానికైనా సిద్ధం అని తెలిపారు. ఇదే సమావేశంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పాల్గొని మాట్లాడుతూ, కుప్పంలోనే కాకుండా రాష్ట్రంలో ఎప్పుడూ బలిజలు TDP వైపే ఉన్నారని అన్నారు. ChandraBabu నాయుడు అరెస్టు సమయంలో మేమున్నామని ధైర్యం నింపి అండగా నిలిచిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి కృతజ్ఞతలు తెలిపారు. వైసీపీ చేస్తున్న అరాచకాలకు అడ్డుకట్ట వేయాలని TDP జతకట్టి TDP తో కలిసి పోరాడుతున్న జనసేనానికి బలిజ కులస్తుల తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు మాజీ సర్పంచ్ గోపీనాథ్ మరియు తెదేపా నాయకులు పాల్గొన్నారు.
వర్గ TelugudesamParty కార్యాలయంలో TeluguDesam పార్టీకి బలిజ కాపు కులస్తుల మద్దతు తెలిపే విధంగా కాపు జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ విచ్చేసినటువంటి రాష్ట్ర కాపు జేఏసీ కన్వీనర్ మరియు రాష్ట్ర TelugudesamParty కార్యదర్శి వాసిరెడ్డి యేసుదాస్ గారికి, అలాగే సిద్ధి నూకరాజు గారు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులందరూ చెప్పినట్టు ఈరోజు ముఖ్యంగా ఈ సందర్భంగా నేను గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి ఫస్ట్ మొట్టమొదటిగా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకి కష్టంలో ఉన్నప్పుడు మన తోడు నిలిచేవాడే నిజమైన స్నేహితుడు, మన శ్రేయాభిలాషి. అలా ChandraBabu నాయుడు గారు అక్రమంగా అరెస్టు చేయబడి రాజమండ్రిలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి ChandraBabu నాయుడు గారికి మద్దతు తెలిపి, నేను మీతో ప్రయాణిస్తాను, మన ఇద్దరం కలిసి ఈ రాక్షస పాలన మీద పోరాటం చేసి ఈ రాష్ట్రానికి కొత్త పరిపాలన అందిద్దామని చెప్పనేసి ఒక మంచి మనసుతోటి నిలబడినటువంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు గమనిస్తే 2014 నుంచి 19 మధ్య కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్ల నిధులిచ్చి సబ్సిడీ లోన్స్ అయితేనేమి, విదేశీ విద్యా దీవెన అయితేనేమి, నాకు తెలిసి రమారమి 400 పైచిలకు కాపు బిడ్డలని విదేశాలకు పంపించి చదివించిన ఘనత నారా ChandraBabu నాయుడు గారికి దక్కుద్దని నేను సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా లోన్స్ కానీ మిగతా అన్ని విషయాల్లో కూడా అండగా ఉండి కాపు కార్పొరేషన్, కాపు రిజర్వేషన్ ని కూడా అమలు చేయాలని చెప్పనేసి ఓబీసీకి 10% రిజర్వేషన్ చెప్తే దాంట్లో 5% కాపులకు ఇవ్వాలని చెప్పి ఆనాడు ChandraBabu నాయుడు గారు చేసిన కృషి, మద్దతు అనేది కూడా కాపు సోదరి సోదరిమణులు, బలిజ సోదరి సోదరిమణులు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అంశం. అది గుర్తు పెట్టుకొని ఈరోజు అందరూ 90% TeluguDesam పార్టీకి మద్దతుగా నిలవాలి. దిశ దశను మార్చేటటువంటి వ్యక్తికి వేసి మీరు మీ ఓటు గౌరవాన్ని పెంచుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు కాపు జేఏసీ తరఫున వచ్చి ఇక్కడ మాకు మద్దతు తెలిపి అందరినీ ఇక్కడ ఉండేటటువంటి బలిజ సోదరి సోదరీమణుల్ని చైతన్యపరిచినటువంటి యేసుదాస్ గారికి ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ ఆలోచించి ఓటు వేయాలి. ఎన్డీఏ కూటమికి TeluguDesam, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థుల్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పనేసి దాంట్లో కాపు సోదరి సోదరీమణులు ప్రత్యేకమైన శ్రద్ధ చూపి పనిచేయాలని చెప్పనేసి అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank.